చంద్రుడా రారా, ఇంద్రుడై రాధిరా.
ఈనాటి ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలకు విచ్చేశారు ముఖ్య అతిథిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ అందరూ స్వాగతంతో ఆహ్వానిస్తున్నారు. అలాగే గిరిజన సంప్రదాయ నృత్యాలు పాడేరు కళాకారులచే ధింసా నృత్యం ఇందులో పాల్గొంటున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు అరకు లోయలోని గిరిజనుల సంప్రదాయ నృత్యాలలో ధింసా నృత్యం ఎంతో ప్రసిద్ధి చెందిందో మనందరికీ తెలుసు. విశాఖపట్నంలోని ఏజెన్సీ ప్రాంతాలలోని గిరిజనులు సామూహికంగా నటించేటువంటి ధింసా నృత్యం దేశంలో ఎంతో విశేష ఆదరణ పొందింది. బగజలు, కోటియా, బోండి, కొలాములు, మూకదొరలు లాంటి సుమారు 18 తెగలకు చెందిన గిరిజనులు ఈ ధింసా నృత్యంలో పాల్గొంటున్నారు. అనంతరం జరుగుతున్నటువంటి సీతంపేట కళాకారులచే జాతపు నృత్యం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు సీతంపేట కళాకారులచే జాతపు నృత్యం పాల్గొంటున్నారు. గిరిజన సంప్రదాయ వాయిద్యాలను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు అద్భుతంగా గిరిజన సంప్రదాయ నృత్యాలను వీక్షిస్తూ ఉన్నారు, అలాగే తాకుతూ ఉన్నారు. ఎన్నెన్నో నృత్యాలు ఉన్నాయండి గిరిజన సంప్రదాయ నృత్యాలు. ఒక్కొక్క ప్రాంతంలో.
ఒక్కొక్క శైలిలో వారు చక్కటి అభినయం చేస్తూ ఉంటారు. యాతపు తెగలు మనకి ఆంధ్రప్రదేశ్, ఒరిస్సాలలో కనిపిస్తూ ఉంటారు. వారి ఆచారాలు, వారి సాంస్కృతిక పండుగలు అనేకమైనవి వారు జరుపుకుంటూ ఉంటారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు అక్కడ ఉన్నటువంటి ఉత్పత్తులను వీక్షించడానికి విచ్చేస్తున్నారు. అలాగే దానికన్నా ముందు గిరిజన సంప్రదాయ నృత్యాలను పాల్గొంటున్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు. రంపచోడవరం ప్రాంతానికి కొమ్ము కోయ నృత్యం ఆంధ్రప్రదేశ్ అడవుల్లోని కోయ తెగలకు మరియస్తో బలమైనటువంటి సంబంధం ఉంది. ఒరిస్సా రాష్ట్రంలోని బస్తర్లో బైసన్ కొమ్ము శిరస్సు ధరించి చేసేటువంటి అద్భుతమైనటువంటి గిరిజనులు చేసేటువంటి నృత్యం వాటన్నిటిని వీక్షిస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు. అలాగే గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రులు గుమ్మడి సంధ్యారాణి గారు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు అందరూ వీక్షిస్తూ ఉన్నారు. ఆ నృత్యాలలో ఎంతో ఆనందంగా పాల్గొంటూ ఉన్నారు. ఎంతో అందంగా అలంకరించారు. దాన్నంతా మనం లైవ్ లో వీక్షిస్తున్నాం. వానని లెక్క చేయరు, ఎండని లెక్క చేయరు, రాళ్ళను వారికి ఎలాంటి భేదభావము ఉండదు. కొండ కోనల్లో అవలీలగా తీసుకువెళ్లేటువంటి వీరులు, ఆదివాసీలు. వారికి కష్టం అడుగడుగునా ఉంటుంది, వెను వెంటనే సంతోషం కూడా ఉంటుంది. వారి కోసమే ఈ ప్రత్యేకమైనటువంటి రోజు, అది ఈ ఆదివాసీ దినోత్సవం. కొమ్ము కొయ్య నృత్యం చేస్తున్నటువంటి బృందంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా chandrababu naidu గారు కూడా రిధం కలుపుతున్నారు. దాన్ని మనమంతా వీక్షిస్తున్నాం. వివిధ రకాలైనటువంటి వారి నృత్య శైలులు, అందులో లంబాడీ నృత్యం కూడా ఒకటి. బంజారా వర్గానికి చెందినటువంటి లంబాడీ నృత్యం ఎంతో విశేషమైనది. అనుపు గ్రామంలో ఉద్భవించింది. పెద్ద లేదా చిన్న దాదాపు ప్రతి సమాజానికి ఒక సొంతమైనటువంటి సంస్కృతి ఉంది. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వీక్షిస్తూ ఉన్నారు.
Sir Kasar sir, Chittoor division sir, Kasar
ఎంత ఉంది ట్రైబల్ ఏరియాలో అగ్రికల్చర్?
ట్రైబల్ ఏరియాలో సార్ 4000 హెక్టార్ల వరకు. అప్పటి నుంచి మనం అక్కడ వాళ్ళ దగ్గరే మనం ఈ దారం చేస్తున్నాం సార్. దారం నుంచి క్లాత్ వచ్చి చేస్తాం.
ఓకే, మాట్లాడదాం.
లోపల కూడా ఉన్నాయి sir.
అక్కడ కూడా పెట్టారా?
Lot of products inside also sir.
ఎక్కడెక్కడ పెట్టారో ఊరికే చూపి.
అంటే కల్చర్ కూడా డిస్ప్లే చేస్తాం sir.
Yeah yeah
Sir, GCC product sir. This is coffee purely. This is actually
coffee.
Press చేస్తే మంచి వాసన వస్తుంది సార్.
it's not instant sir. This is other variety.
ఇలా అంటే చాలు.
ఇది సార్ యాక్చువల్లీ ఇక్కడ packaging is done such manner. It doesn't have that కదా. This is it sir. అంటే ఇక్కడ ప్రెస్ చేసి అరమా ఫీల్ చేయొచ్చు సార్, స్మెల్ చేస్తారు ఇక్కడ సార్, అక్కడే స్మెల్ చేస్తారు.
అక్కడే.
యా, చాలా బాగా వస్తుంది. ఇది అన్ని లేటెస్ట్ అన్నిట్లో పెడుతున్నారు. ఇది ఇప్పుడు మనమే కాదు, బయట కూడా మార్కెట్ లో.
ఎస్ సార్, బయట మార్కెట్ కూడా జీసీసీ ద్వారా సప్లై అవుతుంది సార్.
మనం కాదు నేను అడిగేదంటే ఈ టెక్నిక్, ఈ టెక్నిక్ అనేది ఇక్కడ వాడుతున్నారు
బయట రిటైల్ అవుట్లెట్ లో కూడా మనం పెడుతున్నాం sir. I think they may be using sir. They may be using sir.
అదే అడిగేది.
They may be using. ఇది ప్యాకేజింగ్ టెక్నిక్ సార్ ఇది.
ఏంటే కాఫీనా?
Yes, sir. For you, sir.
అందరికి ఇవ్వండి.
Madam,
Thank you.
ఇక్కడ ఎమ్మెల్యేస్ కూడా ఉన్నారు చూడండి, నాన్ ట్రైబల్స్,
కొంచెం బొండ ఉమా గారు వాళ్ళు ఉంటారు చూడండి ఒకసారి.
ఆ వెంకట్రావు వాళ్ళందరూ తీసుకో. కనబాబు, బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు? Perfection. Coffee quality is one, another is ఈ షాపుల్లో బ్లెండింగ్
Yes, sir. Yes, sir. Yes, sir.
అది ఎంతవరకు చేయగలుగుతున్నారు?
that is where sir actually today.
Testing, that is important. రెండే రాయాల్సిన కృష్ణ, కాఫీ తాగండి, అందరికి ఇవ్వండి.
కాఫీ ఇవ్వండి.
So that is where sir today మీరు ఇది ఈ రోజు అనౌన్స్ అనుకున్నాం sir processing plant. If that is there then whole quality will be taken care sir. Product అంతా కూడా పల్పింగ్ వరకు ఐటీడీఎస్ లో ప్రాసెస్ చేసి final processing up to the powdering and packaging మనం జీసీసీ ద్వారా చేసి బ్రాండ్ చేసి చేయాలి sir. In case if something more is
అంటే మనమే చేస్తామా, out sourcing ఇచ్చి Projects అన్ని అవుట్ సోర్సింగ్ చేసి Quality అంతా మనం control చేసి,
no sir, outsourcing చేద్దాం sir. That's point sir. Other day when we gone for the GCC, same points we discuss it sir. మనం will not get into the process. Process will outsource. Our role will be confined to role of supervision only, just from the standpoint of overseeing the quality. But otherwise, whole thing will be outsourced.
నాకేంటంటే Yeah, quality is important.
Yes.
ఆ క్వాలిటీ మీరు ఎంతవరకు చేయగలుగుతారు important.
We'll take a huge potential is there, and we'll tie up with some big brands like Tata also, sir.
తీసుకో తీసుకో.
ఏమన్నా బల్క్ లో తీసుకోవాలంటే వాళ్ళు కూడా డిస్పోజ్ చేస్తాం సార్.
యా, అన్ని ఇప్పుడు మనకు చెప్తాను నేను వచ్చాను.
Yes sir.
తీశారు మా, తీశారు కదా, తీసుకున్నారు కదా, తీసుకున్నారమ్మా.
మేడం
మేడం గారు మధ్యలో ఉండండి, మధ్యలో ఉండండి. మేడం గారు గ్రూప్ ఫోటో తాండ్రి దిగారు.
కొంచెం
సారే మధ్యాహ్నం హలో, సారే మధ్యాహ్నం హలో.
కానీ కానీ ఓకే, Thank you, thank you.
Thank you so much.
Madam.
Ekalavya.